Welcome to A P T V ten news. భారీ ప్రజల మధ్య వైయస్సార్సీపి యువ నాయకుడు ప్రదీప్ రెడ్డి రోడ్ షో. గ్రామ గ్రామాల్లో వైయస్సార్సీపి రాష్ట్ర విభజన విభాగం నాయకులు వై ప్రదీప్ రెడ్డికి బ్రహ్మరథం పడుతూ గజమాలతో సత్కరిస్తున్న గ్రామ ప్రజలు.
గురువారం దొడ్డి, బెలగల్, పల్లిపాడు, చింతకుంట గ్రామాల్లో ప్రదీప్ రెడ్డి వారు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి గ్రామాల్లో రోడ్ షో ఇసుకేస్తే రాలని విధంగా జనసంద్రం మధ్య రోడ్ షో జరిగింది. కర్నూలు జిల్లా మంత్రాలయ అభ్యర్థి వై బాలనాగిరెడ్డికి మద్దతుగా వైయస్సార్సీపీ మండల ఇన్ఛార్జి మురళీరెడ్డి ఆధ్వర్యంలో ప్రదీప్ రెడ్డి వైయస్సార్సీపీ మండల నాయకులతో ఆయా గ్రామ ప్రజలతో కలిసి రోడ్ షో నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు నేరుగా లబ్ధిదారుల అకౌంట్లోనే జమ అవుతున్నాయని, ఎలాంటి మధ్య దళారీ వ్యవస్థ లేకుండా జగనన్న నేరుగా వారి అకౌంట్లో జమ చేస్తారన్నారు. అదే గత టీడీపీ ప్రభుత్వంలో అయితే ప్రభుత్వానికి సంబంధించిన పథకాలను ప్రజలు ఏదైనా లబ్ధి పొందాలంటే టీడీపీ చోటమేట నాయకుల దగ్గరికి వెళ్లి వాళ్ళ ఇంటి ముందు కూర్చోవాల్సిన పరిస్థితి ఉండేదని అన్నారు. ఆ యువ నాయకుడు ప్రసంగం వినేందుకు భారీ ఆసక్తితో పల్లిపాడు గ్రామంలో ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా మహిళలు, ప్రజలు గ్రామంలో తమ ఇళ్లపైకి ఎక్కి మరి ఆ యువ నాయకుడు ప్రసంగాన్ని విన్నారు. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్లు పెత్తందారులకు పేదలకని, పెత్తందారులు అంటే చంద్రబాబు నాయుడు కూటమి అని, పేదల పార్టీ అంటే మనది వైఎస్ఆర్ పార్టీ అని అని ఆయన అన్నారు. కావున ప్రతి ఒక్కరి ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రెండు ఓట్లు, ఒకటి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డికి ఒక ఓటు, ఎంపీ డివై రామయ్యకు ఒకటి ఫ్యాన్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాల్సిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
రెడ్డి కూడా వచ్చి మాట్లాడాల్సిందిగా మరి మరి కోరు.
రేపు సోమవారం నాడు ఎన్నికలు జరుగుతున్నవి. రెండు ఓటలు ఫ్యాన్ గుర్తు గుర్తుకి గుద్దితే టీడీపీ నాయకులు గుండెల్లో రైలు పరిగెత్తాలి. ఈసారి గుద్దితే తిరిగి మకం కూడా చూడకూడదు. మీరు గుద్ది ఈ ఊరు నుంచి మెజార్టీ ఇస్తారని చింతకుంట ప్రజలందరినీ కోరుకుంటూ.
పరిపాలన వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాల్లోనే మన ఊరు రోడ్డు ఎన్నెన్నో సంవత్సరాలుగా ఉన్న రోడ్డు why Pradeep Reddy గారు, ఎమ్మెల్యే బాలనారెడ్డి గారు, why Dharinder Reddy గారు వేయించినారు. కాబట్టి మన మన మనమందరం అది మనసులో పెట్టుకొని సోమవారం తేదీ బ్యాలెట్ బాక్స్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రెండు గుర్తులు వేయాలి.
విజ్ఞప్తి, మనం ఏం చేయలేదా?
వాళ్ళు ఎన్నో కుక్కలు చెప్తున్నారు, వాళ్ళు ఎన్నో మాటలు చెప్తున్నారు. వాళ్ళతో చేత చేత చేతగానికి కాదు, వాళ్ళతో చెప్పేది కానీ చేసేది లేదు. మనం అది చెరువు చెరువు నుంచి వచ్చేది ఇరుతోలాగా ఇరుతోలాగా పులిసింటే మనం దేనికి నేల కరువు వచ్చేది కాదు. అది అదే పెద్ద అంటే పెద్ద మనిషే కదా, మన ఊరు పెద్ద మనిషే కదా. మీరు ఎందుకు మరి కాలుపులు చేసినారు? మీరు పల్లెపాడు ప్రజలు అడగడానికి లేదా మనకి? అది కూడా చెరువులోకి వచ్చింటే నేను మనకు కష్టం వచ్చేది కాదు కదా. మరి నా నాకైనా సాధ్యమని చెప్తున్నాడు నీళ్ళ గంగానికి. నువ్వు సాధ్యమన్న ఐదేళ్ళు సర్పంచ్ అయినావు కదా, నువ్వు ఎక్కడ చేసిన అభివృద్ధి నాకు చూపి, నా మామ చేసి మామ చూపిస్తాము. అది కానీ లేకుంటే పది పది పోర్లు చెప్తున్నా మన ఎమ్మెల్యే పట్టుకున్నాను. కానీ సర్పంచ్ కాదు, వాళ్ళు ఎంపీటీసీ కాదు. మనము పది పోర్లు వేసినాడు ఎమ్మెల్యే. పది పోర్లు వేపిస్తే ఒక్క పోరా నేర్పించాడా సర్పంచ్? ఐదేళ్ళు వేయించాడా? మరి అది గణేష్ కాలం చూస్తే గణేష్ కాలం అట్లా పడింది అంకులన్నాడా? మరి ఎక్కడ చేశాడు సర్పంచ్ పని? హలో, మన పండుగల గురించి మాట్లాడతాడు, ఎమ్మెల్యే చెప్తాడు. మరి మనం పోతే తాను ఎందుకు రాలేదు? చెప్పండి, పల్లెపాడు ప్రజలు అర్థం చేసుకోండి మీరు. కానీ ఎన్నెన్నో చెప్తాడు, చేయొచ్చు కదా పని. మనము సర్పంచ్ అదే టీడీపీ వచ్చింది కదా ఐదేళ్ళు, ఐదేళ్ళ ఊరికి సాయం నేను చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు? మరి చేయొచ్చు కదా. ఇప్పుడు మరి ఎందుకు నువ్వు చేస్తాను అది చేస్తానని చెప్తున్నాను నువ్వు? మా ఎమ్మెల్యే ఎనుమోటి అంట, ఎనుము ఎనుము ఆ ఎనుమోటి ఎనుపోతు ఎక్కి ఎక్కిన మీరు ఇప్పుడు అన్ని మా ఎనుపోతు ఎక్కి దిగిన మీరు ఇప్పుడా? మీరు ఎనుపోతు ఎనుపోతు కాదు, ఎన లేకుండా మీరు తారు కదా. మా ఎనుపోతు అదికొచ్చి ఎక్కి దిగిన అన్ని, మా ఎనుపోతు ఎక్కి దిగిన అన్ని. మీరు ఒకరన్నా నిజంగా ఉండాలి, ఇదే నాయకులే కదా. మీరు ఎందుకు చేయలేదు నీకు చెప్పండి. మరి సర్టిఫైడ్ రస చేసిన సోటిపడి రస సొంత చేసిన రోడ్డు ఎత్తినప్పుడు మరి వాళ్ళ భూమి నుంచి కాటికే రోడ్డు వద్దని చెప్పి ఆడ రావడంలో తీసుకొని పోయింది. మరి దానికి ఏం చెప్తారు సమాధానం పల్లెపడే ప్రజలు? చెప్పండి. వల్ల మేము వాళ్ళు ఎందుకు చేస్తున్నారు ఇట్లా అంటే మా వాళ్ళ భూములు బాగానే వాళ్ళ భూములు అంతా అట్లే ఉండాలా? మరి దానికి మీరు ప్రజలు తెల్లమని పడపడే ప్రజలకి మా నాన్న లంచాలు తిన్న ఆన్ చేశాడంట. అతను నాకు గెడ్డ అంటే అతను ఆవంట, అతను ఆవడం గెడ్డ అదే ఆవు కంచె దొంగలు తిరిగి వెళ్ళిపోతుంది అది. ఆ వరిగడ్డి ఎంతమంది పని చేస్తారో తెలుసుకోండి మీరు. అదే ఆ వరిగడ్డి ఎంతమందికి ఆవులు పని చేస్తారో తెలుసుకోండి మీరు. ఎద్దులకు కానీ ఎనుమలు కానీ ఆవులకు కానీ అది ఆవులు కంకిరి కంకిరి తిరిగి వెళ్ళిపోతుంది. అది అదే పని చేస్తలేదు అది ఆవది. అది ఆవు అంటున్నాడు వరిగడ్డి అంట. నువ్వు వరిగడ్డి ఎంతమందికి ఉపయోగపడతావు తెలుసా నీకు? అదే నువ్వు కంకర ఏడ లావు పీక్కుంటాడా పీకాడ ఏకాడిపోతుంది అది. మన పల్లపాడు ప్రజలకు చెప్తున్నాం ఒకటే మాట, నువ్వు ఎవరు భయపడ పని లేదు. మనము చాలా గుర్తుకే మన బివై రామయ్య మనము వాల్మీకి ఇచ్చిన ఆయన ఆయన కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కోటి వాల్మీకులకి అంటే బాగు ఇయ్యలేదు. మన జగన్మోహన్ రెడ్డి కానీ వాల్మీకి ఇచ్చినాడు రామయ్యకి, బివై రామయ్యకి. మరి మనము వాల్మీకి కాదు మనము అంటే వాళ్ళ ముగ్గురంటే వాల్మీకులు, మన బివై రామ వాల్మీకి కాదా? మరి వాళ్ళ ఓటు వాల్మీకులు. అదే తెలుసుకొని బివై రామయ్యకు ఓటు, ఎమ్మెల్యే పాలనారాయణకు ఓటు వేసి అత్యంత మొదటితో గెలిపించుకొని మనం సర్వీస్. జై జగన్, జై జగన్మోహన్ రెడ్డి.
రూపాయల స్కూలు, దాదాపు కోటి రూపాయల వరకు రైతు భరోసా కేంద్రం కార్యాలయాలు, అదేవిధంగా రోడ్లు, తాగునీటి పైప్ లైన్, ఇవన్నీ సమస్యలు కూడా పరిష్కరించడం జరిగిన ఈ విషయాన్ని తెలుగుదేశం నాయకులు కనపడడం లేదా అని విధంగా నేను వాళ్ళందరినీ అడుగుతున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలా, గతంలో ఏ సంక్షేమ పథకం రావాలన్నా కూడా అమ్మ అక్క చెల్లెలు బాగా నుండి మీకోసమే చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉండాలా. గతంలో ఏ పథకం రావాలన్నా కూడా తెలుగుదేశం నాయకులు ఇంటి గడపలో మనం కూర్చొని అడుక్కుంటే తప్ప ఆ రోజు సంక్షేమ పథకాలు వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీలు చూడటంలో వర్గాలు చూడకుండా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికే సంక్షేమ పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీ ఇంటికి పంపించి మీ అందరికి పనిచేస్తున్నాడు అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి చివరి ఎన్నికలు. చంద్రబాబు నాయుడు గారికి దాదాపు డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి. చివరి ఎన్నికలు. ఈ చివరి ఎన్నికల్లో భాగంగా ఆయన అమలు కాని హామీలన్నీ కూడా ఈరోజు చెప్పి ఎట్లయినా సరే నేను అబద్ధాలు చెప్పి కానీ అన్ని పొత్తులు పెట్టుకొని కానీ అధికారంలోకి వచ్చి మళ్ళా మన రాష్ట్రాన్ని వెనకబడే విధంగా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రోజు మీరు అందరూ ఒకటే గుర్తు పెట్టుకోవాలి, అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి ఇస్తారంటే ఆయన పది మంది పిల్లలు అంటే పది మందికి ఇస్తాడు, ఐదు మంది అంటే ఐదు మందికి, ఎంతమంది అంటే ఎంతమందికి ఇస్తా అంటారు. ఇది సాధ్యమయ్యే విషయాన్ని ఆయన అమ్మఒడి తీసుకుంటారు. ప్రతి అమ్మ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఇది సాధ్యమేనా అని అడుగుతున్నా అమ్మ ప్రజల్లో మీరందరూ చెప్పండి, ఒకరికి ఇవ్వడానికి అంటే పది మంది పిల్లలకి పది మందికి అమ్మఒడి ఇవ్వడం సాధ్యమేనా? ఇది జరగదు. అదేవిధంగా ఎంతో మంది యువకులు కూడా ఉన్నారు, గతంలో నిరుద్యోగ భృతి అని చెప్తున్నారు, డిగ్రీ.